కాశ్మీర్లోని పహల్గాంలో ముష్కరులు అతి కిరాతకంగా జరిపిన మారణకాండకు ప్రతీకారంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరుతో ముష్కర సంహారం చేస్తున్న సంగతి తెలిసిందే. దశాబ్దాలుగా దేశంలోని అమాయక ప్రజల ప్రాణాలను హరిస్తున్న ఈ ముష్కరులను పూర్తి స్థాయిలో ముట్టు పెడితే గానీ దేశ ప్రజలు ప్రశాంతంగా బతకలేరు అని కృతనిశ్చయానికి వచ్చిన భారత ప్రభుత్వం సైన్యానికి పూర్తి స్వేచ్ఛను ఇస్తూ ముష్కరులను తుదముట్టించాలంటూ ఆదేశాలను ఇచ్చింది. ప్రభుత్వ ఆదేశాలతో భారత సైన్యం ప్రాణాలకు సైతం లెక్కచేయకుండా దేశ సంరక్షణే ముఖ్యంగా ముష్కరులపై ఆపరేషన్ సింధూర్ ప్రకటించింది. ముష్కరులను, ముష్కర సంస్థలను కూకటి వేళ్లతో పెకలించడానికి సైన్యం ధైర్యంగా పోరాడుతుంది. ఆపరేషన్ సింధూర్లో పోరాడుతున్న భారత సైన్యానికి పూర్తి స్థాయి విజయం లభించాలని, పాల్గొన్న భారత సైనికులకు, త్రివిధ దళాలకు ఎటువంటి హాని జరగకుండా విజయవంతంగా జయప్రదం కావాలని రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని దేవాలయ శాఖ దేవస్థానాల్లో ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఇందులో భాగంగా శ్రీ విశ్వనాథస్వామి దేవాలయంలో సుహాసినిలు శ్రీ విశాలాక్షి అమ్మవారికి కుంకుమార్చన, లలితాపారాయణం మరియు భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, పాలకవర్గం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
శంభుప్రియా జగతికి మూలం నీవమ్మ, జగమంతటికి ఆధారం. మహామేరు శ్రీభోగినులకు ఆదీశ్వరివై అంకుశాయుధ అతి సుందరము నీ రూపం. అమ్మల కన్నా అమ్మవుగా ముగురమ్మలకు మోము కాపాడు. రాక్షస దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపి.